చూడు. ఇది ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కృతికా, కృతికా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడవా? బాయ్. ఆడుకో, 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 ఆడుకో. ముగ్గేస్తుంది. ఇటు ఇటు ఇటు. అదే ఉంది నీకు, మమ్మీ ముగ్గేస్తుంది.
జరుగు, తవ్వుతున్నా మొత్తం కొట్టాలని. పట్టు, వేస్తావా? లే, అయిందిలే, ఇక లే, అయిందిలే. లే, లే. మొత్తం తొక్కేసినావా? కొట్టాలా? కొట్టాలా?
మా తాత వస్తున్నట్లుకి వెళ్ళి నడుచుకుంటా మొత్తుకుంటుంది. దొందలు లేచిందా ఈరోజు? తొందర లేచిందని చెప్తాను ముసలి.
ఆమె తొందరలో లేకపోతే ఎట్లా పరేషాన్?
ఇంక ఊరు కడిగినా?
ఎక్కడ కడిగినా, కడగలేదు. ఈరోజు లేట్ అవుతుంది ఉడకడానికి.
ఇంక మధ్యలో కూర్చుంటాను.
రోజుసేపు మా ఊరుకుంటున్నా. లే, లే, పిస్సా. పడతావు మరి. మొత్తం తొక్కి తొక్కి ఇట్లా
ట్రా, ట్రా.
ఇయ్యా, రాదు, ఇర్రా.
తొక్కేసాయి ముగ్గురు మొత్తం తొక్కి. మాకు నైట్ నుంచి కరెంట్ లేదు. 11ంటికి పోతే మళ్ళీ రాలేదు. ఇప్పుడైతే కర్రీ చేసుకుంటున్నా. కరెంట్ లేనందువల్ల నేను అది తొందరగా లేవలేదు. రాత్రి సరిగ్గా నిద్ర లేదు. అన్నం అయితే ఉడుకుతుంది. మా పాప కోసం చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఆయన అయితే పాపం నాకు కట్ చేసి ఇచ్చిండు, లేట్ అయిందని. మా ఆయన కోసం బెండకాయ కర్రీ చేస్తాను.
ఇంకా చేయలేదు.
ఎప్పుడు చేసిన? నిన్న నైట్ చేద్దామంటే అద్దో అన్న. వాళ్ళు ఏం చేస్తాండ్రు అక్కడ?
ఆడుతాను తాత.
ఆమె బ్రష్ చేసుకోదా? లేట్ అవుతుంది.
అడుగుతా.
మాకైతే జలుబు అయింది నాకు, మా చిన్న పాపకి, నాకు, మా పెద్ద పాపకి, ముగ్గురికి. ఇంకా మా ఆయన ఒక్కడే మిగిలిండు. మొత్తుకుంటాను సార్ నేను.
ఇదాను.
ఇంకా వేయో.
పోసిన అయిపోతాయి.
సగమేనా బయట?
సగం కాదు, బరాబరి పోసిన.
ఇవైతే ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. ఇగో మా ఆయన ఎంత పెద్ద పెద్ద టమాటాలు కోసిండు. పాపం ఆయన కొయ్యరాదు కానీ ఎట్లైనా కోసిచ్చిండు. తాతతోటి మొత్తం తాత ఇల్లు.
ఆడతాను రా, ఆడుకుంటాను. బాగాలేదు ఇప్పుడు, బాగా బాగాలేదు, బాగాలేదు. ఏం చేస్తాను? బాగా బాగా చెప్తావు. మా పాపను ట్రై చేసింది మా ఆవిడ. కొద్దిగా అన్నం తింటాను పొద్దున్న. ఇద్దరు తింటారు కలిసి, మత్తుకుంటా మత్తుకుంటా. ఉంది. నిన్నే ఆనంద్, నిన్నే. కృతికా, పట్టుకోకు తిన్నే. సరే, నువ్వు తిని పెట్టావు. కృతికా, ఉండే ఉండే, అక్కడ ఉండు. కట్ తిను. హాయ్ హాయ్ తిను.
తిను, తిను.
అన్ని పనులు అయితే ఇప్పుడు అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తింటున్నాను నేను. మా చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా కృతిక పాప అయితే పడుకుంది. పొద్దున్నే లేచింది. ఇప్పుడు అన్నం తినే టైంకి అయితే పడుకుంది. ఆమె ఆల్రెడీ తినేసింది. అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఇక అన్ని కట్ చేసుకున్నాను బజ్జీలు చేయడానికి. అన్నం తినేసి బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. చాయ్ అన్నీ పెట్టేశాను. ఇక ఇప్పుడైతే అన్నం తింటున్నాను. మా కృతిక పాప అయితే పొద్దున్న అల్లరి చేసింది బాగా. పకోడీ అయితే చేసిన ఫ్రెండ్స్. మొత్తం పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే మిర్చి బజ్జీల కోసం స్టఫింగ్ అయితే రెడీ చేస్తున్నా లోపల నింపడానికి. కరెంట్ ఇప్పటికి కూడా రాలేదు. ఇక షాప్లో కొంచెం బిజీ ఉంది. బ్యాంక్ అయితే చాలా మంది వచ్చారు. అందుకే ఈరోజు లేట్గా వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. బాయ్.